ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకి ఇంచుమించు కొద్ది 2-3 సంవత్సరాల నుంచి చూస్తుంటే వర్షాలు అయితే ఎక్కువైపోతున్నాయి, లేకపోతే తక్కువైపోతున్నాయి. కాకపోతే ఈసారైనా సరే మనకి అతివృష్టి అనావృష్టి కాకుండా రైతులందరికీ ఉపయోగపడేటట్టు సక్రమంగా వర్షాలు పడాలని ప్రకృతిని కోరుకుందాం. ఎందుకంటే ప్రకృతి నుంచి మనకు అన్నీ వస్తున్నాయి కాబట్టి. ఓకే, ఈ వీడియో అసలు మామూలుగా మనం ఉదయాన్నే చేయాలి. కాకపోతే ఏముందంటే మనకి ఈ మనం చేసే ఈ వర్క్లో మాకు హాలిడేస్ ఉండవండి, పండుగలు ఉండవు, పెళ్ళిళ్ళు ఉండవు, శుభకార్యాలు ఉండవు. ఎప్పుడైనా సరే మా వాయింపు మాది తప్పదు. అది అవి చేసుకున్న తర్వాత మనకి ఏమైనా ఉంటే ఫ్రీ టైం చూసుకోవాలి. ఈరోజు మనం మీకు చెప్పాలనుకున్న వీడియో ఏంటంటే మన రైతులకి, ప్రతి రైతుకి కూడా కంపల్సరీ పంట పెట్టినప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా ఉపయోగపడే ఐటమ్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ sprayers. మనకి రైతుకి మన వ్యవసాయానికి ట్రాక్టర్ లాంటి పనిముట్లు ఎలాగో ఇవన్నీ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎటువంటి డిసీజ్ వచ్చినా ఏమొచ్చినా సరే మనకి ఇవే రైతుని కాపాడడానికి దాంట్లో సహాయపడుతూ ఉంటాయి. ఇవి మన దగ్గర ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ స్టేజ్ చూడాలంటే నెక్స్ట్ ట్రాక్టర్ ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా డ్రోన్స్ కూడా వచ్చినాయి. డ్రోన్స్తో నాకు తెలిసి మనకు అదృష్టం లేదంటే డ్రోన్స్తో మనం చేసే అదృష్టం అయితే మనకు లేదు. అవి మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు అవి బాగా ఎక్స్పెన్సివ్, స్టార్టింగ్ 8 లక్షలు అంటున్నారు వాటిని. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న వాటి నుంచి చేసి మీకు చెప్పగలుగుతాను నేనేంటే ఇది ఎవరెవరికి ఉపయోగపడతాయి ఏంటి అనేది. ఫస్ట్ వచ్చేసి ఇదే అండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీకు ఇందులో బ్రాండ్ ఏది కూడా మీరు బ్రాండ్ కంపేర్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం కొన్నాం కాబట్టి ఇది మరి మీరు బ్రాండ్ ప్రమోషన్ అనో అదని ఇదని అనుకుంటారంట. మన దగ్గర ఉన్నట్లు దగ్గర మీకు చెప్తాను, ఇవన్నీ మనవే, బయట నుంచి వచ్చేవేం కదా, ఇవన్నీ మనం వాడినవే. దీని గురించి ఇది ఫస్ట్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. చిన్న చిన్న మొక్కలు మనం తయారు చేసే మందులు కూడా వాడడానికి పనికొస్తుంది కదా అని. ఇది ఫస్ట్ ఎవరికి బాగా వర్త్ ఉంటుందంటే టెర్రస్ గార్డెన్స్ చేస్తుంటారు కదా మీరు పండించుకునే ఇంటి దగ్గర చిన్న చిన్న కూరగాయ మొక్కలు, టమాటా మొక్కలు, వాటికి వంకాయ మొక్కలు కుండీల్లో వేసుకునే వాళ్ళందరికీ ఇది ఇటువంటిది ఐటమ్ చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇది మీకు 1 లీటర్ నుంచి అవైలబుల్ ఉన్నాయండి, అమెజాన్లో ఉన్నాయి. కావాలంటే వీటి లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు అదే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చితే ఒకసారి జస్ట్ ట్రై చేయండి. ఇందులో నాకు ఉన్న కాడికి ఏమైతే వెరైటీస్ ఏమన్నా ఉన్నాయో లింక్స్ అన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి నార్మల్గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇది టెర్రస్ గార్డెన్స్ మీద ఉన్న వాళ్ళకి 1.5 లీటర్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మీకు ఎయిర్ కంప్రెసర్ కూడా ఉంటుంది దీనికి. మనం మామూలుగా ఇలాగా కాలిన్ అట్లా కొట్టుకోకుండా ఒకసారి ఎయిర్ ఇందులో ఫిల్ చేసుకుని డైరెక్ట్ మన మొక్కలకి లేడీస్ అయినా సరే కంఫర్టబుల్గా మనం స్ప్రే చేసుకోవడానికి ఉంటుందండి. అన్ని డెమోలు చూపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి సెపరేట్ మళ్ళీ తీసుకెళ్ళాలి, ఆ పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ అవి ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడ మీకు ఎక్స్ప్లెనేషన్ వరకే చెప్తాను నేను. ఇది ఆ విధంగా ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇందులో 1 లీటర్ స్టార్టింగ్ నుంచి మీకు 3 లీటర్ 4 లీటర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇదైతే టెర్రస్ గార్డెన్స్ ఉన్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మరి ఇంట్లో ఆపరేటింగ్లో మీరు లేడీస్ కూడా దీనికి పెద్ద మెకానిజం కూడా ఏమీ ఉండదండి. నేను క్లియర్గా చూపిస్తాను. జస్ట్ ఇందులో మన మందు లేదా వాటర్ అయితే వాటర్. మీరు ఇంట్లో పూల మొక్కలు కూడా పైన సమ్మర్లో, ఇప్పుడు సమ్మర్లో వాటర్ కొట్టుకోవడం కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి. జస్ట్ ఇందులో వాటర్ పోసేయాలి, దీన్ని ఫుల్గా కొంచెం కాస్త ఫుల్ టైట్ చేసి ఇది ఇలా ఎక్కువ కొంచెం 10 టైమ్స్ ఇలా పుష్ చేసుకొని మనం పంపు కొట్టినట్టు కొట్టుకుని వాడుకోవడమే. ఇది వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. దీని మన ఫార్మర్స్కి రెగ్యులర్గా అందరికీ చాలా మందికి ఇది పరిచయమే. ఇది ఏంటంటే రీఛార్జబుల్ అండి. ఇది మనకి ఇంతవరకు అంటే రన్నింగ్ పంపు కొట్టేకున్నట్టు ఉండేవి. ఇది 2 in 1. ఇది మీకు ఇలా కూడా కొట్టచ్చు. ఇది ప్రజెంట్ మేము కూడా వాడాము. ఇది వర్కింగ్లోనే ఉంది ఆల్రెడీ. ఇది మనకి ఒకసారి ఫుల్ ఛార్జింగ్ పెడితే మీకు 200 లీటర్స్ వరకు నాన్ స్టాప్ కింద దీన్ని కొట్టుకునే కెపాసిటీ దీని దగ్గర ఉందండి. ఇది వచ్చేసి 16 లీటర్. 16 లీటర్. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 2 in 1 అంటే మన ఛార్జింగ్ అయిపోయినా సరే ఇక్కడ హ్యాండిల్ వస్తుంది. హ్యాండిల్ పోయింది మనది, ఇలా హ్యాండిల్ వస్తుంది రెగ్యులర్గా. ఈ హ్యాండిల్ ఉన్నదాన్ని 2 in 1 అంటారు. ఈ సిస్టమ్ లేకుండా ఓన్లీ ఛార్జింగ్ సిస్టమ్ ఒకటే ఉంటుంది. ఈ ఛార్జింగ్ పిన్ వస్తుంది చూసారా, లోపల ఇంటర్నల్ బ్యాటరీ ఉంటుంది. మన ప్రెజర్ కూడా ఎక్కువ తక్కువ కూడా చేసుకోవడానికి ఇక్కడ కంట్రోలర్ కూడా ఉంది. ఇది మనకి స్టార్టింగ్ 1700 to 1600 నుంచి ఉన్నాయండి. 2 in 1 కాకుండా ఓన్లీ రీఛార్జబుల్ ఫెసిలిటీ ఉన్నది. ఇందులో అయితే ఇదనమాట. ఇది రెగ్యులర్గా మన ఫార్మర్స్ అందరికీ ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి పల్చగా ఉండే ఫార్మ్స్ అంటే మరీ ఒత్తు పంటలు కాకుండా నార్మల్ పంటలు పెట్టుకునే వాళ్ళందరికీ చాలా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. నెక్స్ట్ ఇది పెట్రోల్ పంప్ అండి. కొంతమంది తైవాన్ పంప్ అంటారు, కొంతమంది పెట్రోల్ పంప్స్ అంటుంటారు కదా. ఇవి పవర్ పంప్స్. ఇవన్నీ అంటే కొంచెం ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఇది నేను తీసుకున్నప్పుడు 7,000కి 6,000కి మిడిల్ ఎంతో తీసుకున్నానండి. ఇది గ్రోత్ కంపెనీ. ఇది నాప్సక్ పవర్ స్ప్రేయర్. ఇది మోడల్ నెంబర్ ఇదనమాట. ఇది మనకి కొంచెం తక్కువ లీటర్ పడుతుందండి. ఇందులో ఒక 12 పంపుల వరకు, అంటే 20 లీటర్స్ కాబట్టి ఒక 12 పంపుల వరకు వస్తుంది ఇందులో పోసిన పెట్రోల్. డైరెక్ట్ ప్యూర్ పెట్రోల్ కాదండి, ఇంజిన్ ఆయిల్ యాడ్ చేయాలి. ఒక 1 లీటర్కి ఒక 40 ml engine oil add చేసుకుని మనం వాడుకోవాలి, లేకపోతే ప్రాబ్లం వస్తుంది. ఇది సింగిల్ స్ట్రోక్ అండి, టూ స్ట్రోక్ కాదు, సింగిల్ స్ట్రోక్ పంప్. ఇది 20 లీటర్స్ ఉంటాయి దీంట్లో. ఇది కొంచెం హెవీ డ్యూటీ కోసం అనమాట. మనకు తొందరగా పని అయిపోవాలంటే మీకు 1 ఎకర్ ఉందంటే 40 to 60 minutes, అంటే 40 మినిట్స్ నుంచి 1 అవర్లో ఒక ఎకరా మనం స్ప్రే చేయగలుగుతాం దీంతో. కొంచెం హై స్పీడ్ ఉంటుంది, కాకపోతే వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరన్నా వాడడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్ మీరు చూసారు కదా, ఇది మీకు వీటిలో నేను చెప్పాలంటే వాడు మా బొడ్డోడు అనుకోవచ్చు, ఆ లాస్ట్ వాడిని. ఆ బొడ్డోడు, ఇది మిడిల్, వీడు మా పెద్దన్నయ్య, వీడు మా గ్రాండ్ ఫాదర్ అనమాట. ఎందుకంటే ఇది బాగా అలసిపోయి రిటైర్మెంట్ అయిపోయింది కాబట్టి ఇప్పటికీ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. మోస్ట్లీ సీనియర్ ఇది. మేము కొన్నప్పుడే ఇంచుమించు దగ్గర 16-17 ఇయర్స్ అవుతుంది ఈ ఫామ్ కొని, మా వాళ్ళు కొని. అంతకుముందు కొన్నప్పుడు కూడా ఇంచుమించు 10 ఇయర్స్ సర్వీస్ చేసిందండి ఇది. అంత సీనియారిటీ ఉన్న మిషన్ ఇది. ప్రజెంట్ మేము ఈ సర్కిల్ దీన్ని వాడట్లేదు. ఇది అప్పుడు గ్రేప్స్కి వాడేవారు. ఇదేముందంటే మనకు వెయిట్ లేకుండా ఒక చోట మనం ఎక్కడైనా ఒక డ్రమ్ములో మన వాటర్ డ్రమ్ము కానీ సిమెంట్ కుండీలో కానీ మనం మందులు గట్రా కలుపుకొని ఈ ఫుట్బాల్ అనేది అందులో వేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఈ ఫుట్బాల్ అనేది ఆ డ్రమ్ములో అయితే ఇదే డ్రమ్ అనుకుందాం ఎగ్జాంపుల్కి, ఇందులో మనం వేసుకోవాలన్నమాట. దీనికి పవర్ 2 పేస్ మోటార్ అది. దాన్ని ఇక్కడ ఇచ్చుకొని మీరు ఇక్కడ చూడండి ఒకసారి ఇలా ఇక్కడ మీకు ఇది పుల్లి ఉంటుంది ఒకటి. ఈ పుల్లి వచ్చేసి మనం డైరెక్ట్ గన్ కన్నా సెట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం పర్మనెంట్ క్రాప్స్ మామిడి తోటలు కానీ మాకు ద్రాక్ష పందిర్లు ఉండేవి కాబట్టి ఆ పందిర్లో ఆల్రెడీ ఒక లైన్ అనేది సెట్ చేసి పెట్టుకుంటామండి మేము. దీన్ని అక్కడ తీసుకెళ్ళిపోయి ఇలాగ డ్రమ్లో మందు కలుపుకొని ఆ డ్రమ్లో దాన్ని పెట్టుకుని ఇక్కడ అనేది ఆ పుల్లి బిగించుకుంటున్నాం. బిగించుకుని ఏంటంటే మనకు కూడా మనకి వెయిట్ ఏం మోయని అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఈ సైజు, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ ఉంటుంది. ఈ సైజు మనకి పైప్ అనేది వస్తుంది. పైప్ చివరి సేమ్ యాజ్ ఇదే గన్ ఉంటుందండి, ఇదే పైప్ వస్తుంది మీకు, సేమ్ ఇదే పైప్ లైన్ మొత్తం వస్తుంది, సేమ్ యాజ్ ఇదే గన్ ఉంటుంది. దానికి మనం ఏం చేస్తామంటే ఈ పైప్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి. ఈ మందు వాటర్ మొయ్య లేకుండా అవసరం లేకుండా ఆ డ్రమ్లో వాటర్ మనం కంటిన్యూ అలా పోసుకుంటూ ఉంటే మన పని అయిపోయే వరకు ఆఫ్టింగ్ ఉండదు. అది కరెంటుతో సంబంధించి నడిచే మోటార్ అనమాట. ఇప్పుడు మా గ్రేప్స్ అది లేవు కాబట్టి దాన్ని వాడటం లేదండి. ఇప్పుడు కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది అది. సో ఇప్పుడు చెప్పాను మీకు, నేను చెప్పింది అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఎవరెవరికి వాడుకోవడానికి బాగుంటుందో కూడా నేను చెప్తాను. ఫస్ట్ మా ఈడి దగ్గర నుంచి వద్దాం, మా పెద్దోడి దగ్గర నుంచి వద్దాం. ఇది వచ్చేసి ఏంటంటే మీకు పర్మనెంట్ క్రాప్స్ అంటే ఇంక దీన్ని షిఫ్ట్ చేసే పని లేదు, ఎప్పటికీ మేము కొట్టుకుంటూ ఉంటాం. అలాంటి పర్మనెంట్ కూడా మామిడి తోటలు, పెద్ద పెద్ద తోటలు, మరి చిన్న చిన్న తోటలకైతే మనకి పైపు లాగాల్సి ఉంటుంది, డ్యామేజ్ ఎక్కువ అవుతుందండి. మన కొట్టే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, కానీ ఈ పైపు వల్ల కొంచెం మన కూరగాయ మొక్కలకి వాటికి పైపు లాక్కుని వెళ్ళాలంటే పైన నలిగిపోవడం వల్ల డ్యామేజ్ అవుతాయి మొక్కలకి. పెద్ద చెట్లకి వాటికి బాగా పనిచేస్తుంది, మామిడి చెట్లు, నిమ్మ తోటలు అలాంటి పెద్ద తోటలకి ఏమవుతుందంటే ఈ పైపు వల్ల వాటికి ఏం డ్యామేజ్ ఉండదు. ఆ మొక్కల పక్కన కూడా ఇది లాగి మనం కొట్టడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళకి సేఫ్టీ పని ఇంచుమించు ఇది ఎంత పని చేస్తుందో అంత పని చేస్తుందండి. ఇలాంటి 2 గన్లు దానికి సెట్ చేసుకోవచ్చు. ఈ పైపుకి మెయిన్ దీనికంటే లావు లైన్ పైప్ ఇచ్చుకుని ఆ పైప్ నుంచి దీనికి ఈ పుల్లిలో బిగించుకుంటే ఇద్దరు ఒకేసారి ఇద్దరు కొట్టడానికి అవకాశం ఉంటుంది, ఇద్దరు ఆపరేట్ చేయొచ్చు దాన్ని, అంత పవర్ ఉంటుందండి దాంట్లో. అటువంటి వాళ్ళకి పర్మనెంట్ క్రాప్స్, స్టాండర్డ్ క్రాప్స్ ఉన్న వాళ్ళకి, ఇలా పెండల్స్లో పందిర్లలో కూరగాయలు పండించే వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది. కాకపోతే కరెంటు యూజ్ చేయాలి, మీకు కరెంట్ ఫెసిలిటీ అక్కడ ఉండాలి. 2 ఫేజ్ కరెంట్కి మోటార్ తిరుగుతుంది అనమాట. దాని సింగిల్ ఫేస్ మోటార్ కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది తైవాన్ పంప్ అనొచ్చు, పెట్రోల్ పంప్ అనొచ్చు, పవర్ స్ప్రే అని అంటారు చాలామంది ఎవరైనా సరే. ఇదే ఉందంటే మనకి తక్కువ సమయంలో పని అయిపోవాలి, సింగిల్ మనం ఒకరే ఆపరేటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, దీంతో తక్కువ దానిలో పని అయిపోతుంది. కాకపోతే దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉందండి, దీంట్లో కానీ దాంట్లో కానీ. ఏంటంటే ఇది మనం వాడే క్రాప్ని బట్టి మన అవగాహన మీద వాడుకోవాలి వీటిని. ఎందుకంటే మీకు సపోజ్ మామూలు చిన్న చిన్న టమాటా మొక్కలు అవి ఇవి వాటికే ఉన్నాయనుకోండి, వరి పొలాలు కానీ ఉన్నాయనుకోండి, మనం ఓపిక ఉండి లేట్ అయినా పర్వాలేదు అని కొట్టుకుంటే కనుక ఇది నెంబర్ 1 పంపు ఉంటుంది. ఇది 16 లీటర్ పంపు, ఇది మామూలు మన పాత పంపు టైప్ సిస్టమ్. ఇది 16 లీటర్లు, కరెక్ట్ టైమింగ్ స్ప్రే కరెక్ట్గా వస్తుంది, మందు కూడా వేస్ట్ అవ్వదు. కాకపోతే మనకు కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఒక 1 ఎకర్ కొట్టాలంటే మీకు ఇంచుమించు ఒక పూట పడుతుంది. ఇదైతే 1 అవర్లో చేసేస్తుంది ఆ పని. కాకపోతే ఇది ఏమవుతుందంటే ఇది మీరు 200 లీటర్లు కొట్టగలిగామంటే, ఇప్పుడు సపోజ్ సారీ ఈ పెద్దది మీరు 200 లీటర్లు ఎకరానికి అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగారంటే ఇది 140 లీటర్స్తో అదే ఎకరం స్ప్రే చేయగలుగుతుంది. ఇది 140 లీటర్లకే ఇది చేసినంత ప్లేస్ ఇది చేయగలుగుతుంది. ఎందుకంటే మందు అనేది వేస్టేజ్ అవుతుంది దాంతో. ఇది చాలా మటుకు మందు మనకు వేస్ట్ అవుతుంది. ఇది కొంచెం మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మందులు కెమికల్స్ అలాంటివి అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదండి. అదే ఇప్పుడు మనం ఓన్గా మనం తయారు చేసుకుని అగ్నిహస్త్రం, జీవామృతం, ఈ వేస్ట్ డికంపోజర్ లాంటివి అయితే కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. దీనికి మనం బయట తెచ్చుకునే కెమికల్ అంటే ఒక డ్రమ్ము 200 లీటర్స్ వాటర్ మనం స్ప్రే చేసే వాళ్ళకి ఇంచుమించు 2000 రూపాయలు అంత ఎక్స్పెన్సివ్ కూడా మందులు ఉన్నాయి మనకి. అందులో మనకి ఇంచుమించు మరి 40% వేస్టేజ్ అవుతుంది అంటే అది మనకి మన మీద వేస్ట్గా భారం పడినట్టే. దీనివల్ల కొంచెం అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే కొంచెం పవర్ ఎక్కువ కాబట్టి మందు అనేది వేస్ట్ అవుతుంది. ఇదే మన ప్లాంట్ అనుకుంటే మన ఇక్కడ మందు కొడితే దీంతో పాటు చుట్టుపక్కల సరౌండింగ్ కూడా మీకు ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అది దీంట్లో కాస్త డిసడ్వాంటేజ్ ఉంది. కాకపోతే ఇటువంటి పంటలు ముదర పంటలకి మీకు కొంచెం బాగా హైట్ ఎక్కువ ఉన్న ప్లాంట్స్కి, ఇప్పుడు మామిడి తోట వాటికి కూడా ఇలాంటిది పనిచేస్తుంది. ఇది కొంచెం డిసడ్వాంటేజ్ ఏంటంటే మామిడి తోట వాటికి కొట్టలేము, హైట్ దూరంగా ఉండదు, ఇది దగ్గర క్రాప్స్కి పనిచేస్తుంది. ఇదేముందంటే మన వంకాయ అలాంటి కొన్ని కొన్ని మొక్కలు బాగా దగ్గరగా పెట్టుకున్నా సరే ఇది కొంచెం ప్రెజర్గా వెళ్ళగలుగుతుంది, అది దీంట్లో ఉపయోగం అనమాట. ఇది ఏంటంటే ఇది నన్ను అడిగితే మిడిల్ క్లాస్ రైతులకు అన్నిటికీ దీన్ని మించిన మందు పంప్ అయితే లేదండి. స్ప్రేయర్ అయితే టోటల్ నెంబర్ 1 స్ప్రేయర్ ఇది. మీరు వరి పొలాలకు కానివ్వండి, కిందకైనా కూరగాయలకు కానివ్వండి, వీటికైనా మనకి గడ్డికి వాటికి కూడా స్ప్రే చేసుకోవడానికి అన్ని రకాలకి పాదు జాతులకి అన్నిటికీ కూడా ఇది పనిచేస్తుంది. మేము దీంతోనే ఇది ఇంచుమించు ఇది తీసుకుని 1 ఇయర్ అయి ఉండొచ్చు. అంటే ఇది కాకపోతే సేమ్ ఇదే మోడల్ నేను ముందు మామూలు మన చేత్తో ఆపరేటింగ్ చేసుకుని ఉన్నాయి కదా, రీఛార్జబుల్ ఇది చేత్తో ఆపరేటింగ్ చేసుకునే పంపుతో కూడా మేము ఇంచుమించు దగ్గర దగ్గర ఒక 6 years 7 years దాంతోనే చేయగలిగామండి. వ్యవసాయం అంతా నేనే చేసాను దాంతో. అది చాలా మోస్ట్ కంఫర్టబుల్, మనల్ని భారం చేయదు, మనల్ని లాస్ చేయదు, లాస్ చేయకుండా ఉంటుంది. కాదు కొంచెం ఓపిక, మనకి ఓపిక ఎక్కువగా ఉండాలన్నమాట. ఇప్పుడు దాంతో ట్రాక్టర్ దున్నిన దానికి ఈ ఎడ్లతో దున్నిన దానికి వ్యవసాయం డిఫరెంట్ ఉంటుంది. మీకు బాగా మీరు అగ్రికల్చర్ పెద్దవాళ్ళు అయి ఉండి మీకు అగ్రికల్చర్ మీద అనుభవం ఉన్న వాళ్ళు అయితే ఇప్పటికీ కూడా చాలామంది ఎడ్లతో చేసిన వ్యవసాయాన్ని బాగా ఇష్టపడతారు. సో ఇది అటువంటిది అనమాట అండి. ఇది ట్రాక్టర్ లాంటిది అనమాట, హైటెక్. ఇది ఫాస్ట్గా అయిపోతుంది, కొంచెం ఇబ్బంది కూడా పెడుతుంది. ఇది అలా కాదు, లేట్ అవుతుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బుడ్డది మీకు చెప్పాను కదా, ఈ టెర్రస్ గార్డెన్స్ మీద ఉన్న వాళ్ళందరికీ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది. అటువంటి వాళ్ళు దీన్ని వాడచ్చు. ఇదేమి డెమో చూపించట్లేదండి, ఎందుకంటే ఇట్లా మళ్ళీ సెపరేట్ నేను వాటర్ ఉన్న ఫెసిలిటీ దగ్గర తీసుకెళ్ళాలి, దానికి సెపరేట్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి, ఆ 2 పేజ్ కనెక్షన్ ఇచ్చి అంతా కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఈరోజు పండుగ రోజు ఇప్పుడు రైతులకు ఉపయోగపడే వీడియో చేద్దామన్న ఆలోచనతో మీకు ఇది చేయడం జరిగిందండి. ఓకే అండి, మీరు అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు thank you. ఉంటానండి, బాయ్ బాయ్.